నమస్తే రైతన్నలు, నేను మీ హరికృష్ణారెడ్డి. ఈరోజు మనం కొత్తగా అమ్మకానికి తీసుకొచ్చిన బండి పరుగోన్ two four one D I. బండి బాగా బుడద చేసింది. బండి బాగా బుడద చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈ బండి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఫ్రంట్ టైర్లు అయితే ఫుల్ టైర్లు ఉన్నాయి. అలాగే బ్యాక్ టైర్లు థర్టీ పర్సెంట్ దాకా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ బండి అమ్మకానికి వచ్చింది. అగ్రికల్చర్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అవ్వచ్చు. టాప్ ఉంది, బంపర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోస్ వెంటనే మీకు అప్డేట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎవరన్నా అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బండి అమ్మకానికి వచ్చింది. ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు. దీని రేట్ వచ్చేసి రైతు మూడు లక్షలుగా చెప్తున్నాడు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. పదివేలు డిఫరెన్స్, అంతకు మించి ఎక్కువైతే ఫోన్ చేయొద్దండి. ఎందుకంటే రైతు ఇష్టం కదా, మన ఇష్టం ఏమి ఉండదు. రైతు చెప్పిన రేటు మనం చెప్తాము. రైతుకి పదివేలు అయితే కన్విన్స్ చేయగలుగుతాం కాబట్టి చెప్తున్నాము. చూడండి friends. Okay friends, thank you. జై హింద్.